రాజమండ్రి దానవాయిపేటలో ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారులు, ఆంధ్ర రాష్ట్ర ఫుట్బాల్ క్రీడా పితామహులు సుంకర భాస్కరరావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక దానవాయిపేట గానుగ వీధిలో సుంకర భాస్కర్రావు క్రీడా పరిశోధన అభివృద్ధి కేంద్రంచే తూర్పుగోదావరి వ్యాయామాధ్యాపకుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక దానవాయిపేట గానుగ వీధిలో సుంకర భాస్కర్రావు క్రీడా పరిశోధన అభివృద్ధి కేంద్రంచే తూర్పుగోదావరి వ్యాయామాధ్యాపకుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారులు, ఆంధ్ర రాష్ట్ర ఫుట్బాల్ క్రీడా పితామహునిగా ఖ్యాతిగాంచిన సుంకర భాస్కర్రావు జయంతి సందర్భంగా ప్రఖ్యాత హాకీ క్రీడాకారులు G Vinod Babu, kho kho N I S karate black belt గ్రహీత, జెడ్పీ హైస్కూల్ వ్యాయామ అధ్యాపకురాలు జి ఉమారాణిలకు సుంకర భాస్కర్రావు స్మారక క్రీడా శ్రేష్ఠులు పురస్కారంను అందించారు. ముఖ్య అతిథి రొబ్బి సన్యాసరావు, జిల్లా వ్యాయామ అధ్యాపకుల సంఘం అధ్యక్షులు ఎస్ నాగరాజు, నాగేంద్ర కిషోర్, ఎస్ రాజేష్ ఖన్నా, బదిరెడ్డి సత్యనారాయణ, సీరా గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
తీయండి బాబు,
రెండు వేల పదహారులో సుంకర భాస్కరరావు నగరపాలక ఉన్నత పాఠశాలకి ప్రధానోపాధ్యాయులుగా వచ్చాను. రెండు వేల పదహారు జూన్ ఒకటి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు. నేను అక్కడే రిటైర్ అవుతాను. రెండు వేల ఇరవై ఆరు.
మీరు కూడా నిలబడుతున్నారు. రాజమండ్రిలో ఉన్న రెండు విషయాలు చెప్తాను నేను, మీరు ఆశ్చర్యపోతారని. మంచి ఇంగ్లీష్ వచ్చింది ఆ రోజు. నేను చెప్పింది ఏంటంటే, రాజమండ్రిలో ఇరవై రాజమండ్రి జోన్ పీఈటీస్ అసోసియేషన్, నేను ఈ ఫాస్టెస్ట్ మ్యాన్ లేకపోతే స్పోర్ట్స్ అసెస్మెంట్ కార్డ్స్ ఇవన్నీ చెప్పి చెప్పిన తర్వాత నాకు ఈ ప్రోద్బలం, నాకు ఈ ప్రోత్సాహాన్ని అందిస్తున్న వాళ్ళు రాజమండ్రి జోన్ పీఈటీస్ అసోసియేషను. తర్వాత ఇది జరిగింది ప్రతిదీ కూలంకుషంగా రాసి అలా చెప్పి
సార్ పేరు పేరు పేరున చెప్పడం నాకు తెలియదు కాబట్టి అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ కూడా నా మనపూర్వక నమస్కారం. మీరందరూ కూడా స్పోర్ట్స్ మెన్, కానీ నాకు ఏ గేమ్ ఆడటం రాదు.
క్యారమ్స్ చాలా ఆడతారు రాజమండ్రి ప్లేయర్.
అయితే మీరు ఏ గేమ్ ఆడతారండి, మీరు ఏ గేమ్ ఆడతారండి అన్నారు. ఎంచేతంటే ఆ స్పోర్ట్స్ ఫ్యామిలీ వాళ్ళు అవడం వల్ల అడిగితే నేను జో జోవియల్గాని ప్యాకెట్ ఆడతానన్నాను.
మాకు నేను ఈ మధ్యకాలంలో చెప్పాలి, ఎందుకంటే టీటీ ఆడిస్తుంటారు నాగిని గారు, ఇక్కడ కోచింగ్ ఇస్తుంటారు అందరికీ. మేమందరం కూడా నాగిని గారి శిష్యులమే. టీటీలో కూడా ప్రావీణ్యత సంపాదించాం. నా మనవడిని మనవరాల్ని కూడా తీసుకొచ్చి మన సమ్మర్లో ఇక్కడ నాగిని గారు కోచింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ క్రీడానే కాదు, సుంకర భాస్కర్రావు గారి ఫ్యామిలీ అంటేనే క్రీడలు. ఫుట్బాల్ కాదు, బాస్కెట్బాల్ కాదు, లేకపోతే హాకీ కాదు. హాకీ కూడా ఆయనే Olympic association main pillar, founder.
founder.
జరుగుతున్న సుంకర భాస్కరరావు గారికి తూర్పుగోదావరి జిల్లా వ్యాయామోపాధ్యాయ సంఘం తరఫున క్రీడాభివందనాలు తెలియజేస్తూ, అంటే అని గంగన్నయ్య నాగరికేశ్వర గారు చెప్పడం కదండి, నాకు రాసుకుని బాబు చెప్పేవాడు. రాసుకుని బాబు గారు పరిగెట్టి పరిగెట్టి అలాగుంటే సార్ వచ్చి రాసుకుని బాబు చేతిలో డబ్బులు పెట్టేవారండి, లేకపోతే డైట్కి ఏదో ఇచ్చేవారంటండి.
బ్యూటిఫుల్ టెక్నికల్ సపోర్ట్ ఇచ్చిన నాగరాజు నేను ఎప్పుడు జన్మతః మర్చిపోను నేను. ఎందుకంటే నాకు ఆ ఇది చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ఇంకో వ్యక్తికి కూడా మనం చప్పట్లు కొట్టాలి. ఎవరంటే తాతబ్బాయి. తాతబ్బాయికి నాకేం తెలియదన్న సంగతి చెప్తే అతను నాకు ఒకటో తరగతి చదువుతున్న పిల్లవాడికి చెప్పినట్టుగా నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు.
చాలా గౌరవం. అలాగే ఒలింపిక్ అసోసియేషన్ ఏపీలో పెట్టడానికి కూడా ఆయనే ఫౌండర్ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
తగ్గిందని అనిపిస్తుంది. మేబీ మీరు అందరూ సీనియర్స్ అయిపోవడం, వేరే వేరే బిజీ అయిపోవడం, అది కూడా ఒక కారణం. ఆ, ఎంత గొప్ప క్రీడాకారులు మన రాజమండ్రిలో ఉన్నారు, అంత గొప్ప క్రీడా వైభవం ఉండేదా. Sunkara families and football family, football సోదరులని తెగ హెడ్డింగ్లు పెట్టి సందర్భానుసారం కూడా ఒక్కొక్కరి గురించి రాయడం, లేకపోతే చాలా పేర్లు అచ్చి అని బుచ్చి అని ఇలాగా వీళ్ళ గురించి అని రాసిన ఒక నాకేంటంటే మా వాళ్ళు కూడా అనేవారు.
చనిపోయారు. చనిపోయినప్పుడు బెంగళూరులో ఉన్నవారు. అప్పుడు అసోసియేషన్ తరఫున మేము వెళ్ళి అక్కడ రీత్ పెట్టడం జరిగింది. ఇలాగా చాలామంది స్పోర్ట్స్ పర్సన్ రాజమండ్రిలో.